సో ఇది వర్షాకాలం ఫీవర్ల సీజన్ డెంగ్యూ అని చికెన్ గున్యా వేధిస్తున్నాయి మరి లక్షణాలు ఏంటి వస్తే ట్రీట్మెంట్ ఏంటి వివరాలు తెలుసుకుందాం ఇక ఈరోజు మనతో పాటు ఉన్నారు అపోలో హాస్పిటల్స్ హైదరాబాద్ నుంచి ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ వెంకట్ నాని గారు డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు డెంగ్యూ సీజన్ అంటున్నారు సో అసలు డెంగ్యూ లక్షణాలు ఎలా ఉంటాయి ఇది డెంగ్యూ అని మనకు ఎలా తెలుస్తుంది ఎటువంటి టెస్ట్లు ఉన్నాయి ట్రీట్మెంట్ ఏంటి ఇప్పుడు ఈ వర్షాకాలం వల్ల దోమలు రావడం వల్ల చాలా మందికి డెంగ్యూ ఫీవర్ అనేది చాలా మందికి వస్తుంది డెంగ్యూ ఫీవర్లో కామన్ ఏంటంటే హైగ్రేడ్ ఫీవర్ అమ్మా చాలా ఎక్కువ టెంపరేచర్ రావడము అండ్ కళ్ళ చుట్టూ హెడేక్ అనేది చాలా ప్రామినెంట్గా ఉంటుంది అంటే కళ్ళ చుట్టూ హెడేక్ లేకపోతే డెంగ్యూ ఫీవర్ అనుకోకుండా కాదు బట్ దట్స్ అ వెరీ కామన్ సిమ్టమ్ విచ్ వి సీ ఇన్ పేషెంట్స్ డెంగ్యూ ఫీవర్ అండ్ ఇప్పుడు ఆ డెంగీ ఫీవరే కాదు ఇప్పుడు మనకి చిక్కున్గుంజా ఫీవర్ కూడా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం సో రెండింటికి మేజర్ డిఫరెన్షియేటింగ్ ఫ్యాక్టర్ అంటే మీకు డెంగ్యూ ఫీవర్లో జాయింట్ పెయిన్స్ ఉండవు మజిల్ పెయిన్స్ చాలా ఉంటాయి వేరస్ మీకు చికెన్ గుంజా ఫీవర్లో జాయింట్ పెయిన్స్ చాలా వస్తున్నాయి లైక్ రిస్ట్లో కానివ్వండి నీలో కానివ్వండి యాంకిల్లో కానివ్వండి అట్లా ఇంకొకటి ఏంటంటే మనకి డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ బాగా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి సో ఫస్ట్ డే సెకండ్ డే ఫీవర్ కి డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోయినా పర్వాలేదు కాకపోతే ఏంటంటే రెండో దిన తర్వాత సెకండ్ డే తర్వాత కొంచెం టెస్ట్లు చేసుకుని డెంగ్యూ ఫీవరా కాదా అనేది నిర్ధారించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఖచ్చితంగా డాక్టర్ గారు సో యాంటీబయాటిక్స్ అయితే వేసుకోకుండా నార్మల్ ఫీవర్ వచ్చింది ఒక రెండు రోజులు టాబ్లెట్స్ వేసుకున్నా గానీబయాటిక్స్ వాడకుండా టెస్ట్ చేయించుకుంటే మంచిది అంతే అమ్మా బికాస్ డెంగ్యూ వైరల్ ఫీవర్ అమ్మా వైరల్ లో వి డోంట్ గివ్ ఎనీ యాంటీబయాటిక్స్ ఎటువంటి రోల్ లేదు ఓన్లీ గుడ్ హైడ్రేషన్ ఎనఫ్ లిక్విడ్స్ మంచిగా నీరు తాగడం హైడ్రేట్ చేసుకోవడం బాడీని ఫీవర్ కి పారాసెటమాల్ అండ్ టాబ్లెట్ వేసుకోవడం పెయిన్ పెయిన్ కిల్లర్స్ ఐబోప్రోఫెన్ డైక్లోఫెనాక్ స్టెరాయిడ్స్ అటువంటి ఎటువంటి మాత్రలు కూడా తీసుకోకూడదు అన్లెస్ ఇండికేటెడ్ బై ద డాక్టర్ ఓకే ఎస్ డాక్టర్ గారు చికెన్ గున్యా డెంగ్యూ ఫీవర్ ఇవచ్చాయి అంటే ఎన్ని రోజులకు తగ్గుతాయి చికెన్ గున్యా డెంగ్యూ వైరల్ ఫీవర్ ప్రతి వైరల్ ఫీవర్ అమ్మా సాధారణంగా ఫైవ్ టు సిక్స్ డేస్ టైం తీసుకుంటుంది డెఫినెట్లీ ఓ త్రీ డేస్ గ్రేడ్ ఫీవర్ ఉండి మెల్లమెల్లగా ఫీవర్ తగ్గుతూ ఫిఫ్త్ సిక్స్త్ డే అనేది ఫీవర్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి బట్ డెంగ్యూ ఫీవర్లో ఏముంటుందంటే ఫస్ట్ ఇనీషియల్ ఫస్ట్ సెకండ్ థర్డ్ డేలో ఫీవర్ హైగ్రెడ్ ఫీవర్ను ప్లేట్లెట్స్ సాధారణంగా తగ్గవు బట్ కొంతమందికి తీవ్రంగా ఉన్న వాళ్ళకి ప్లేట్లెట్స్ అవి ఇనీషియల్ డే నుంచి కూడా తగ్గిపోతాయి కాకపోతే నార్మల్గా ఫీవర్ ఉండి కొంచెం టూ త్రీ డేస్లో తగ్గిన వాళ్ళకి ఫోర్త్ ఫిఫ్త్ ఏదైతే ఏ ఫిబ్రవరి పీరియడ్ అంటామో ఆ టైంలో ఫీవర్ లేని పీరియడ్ లో మనకు ప్లేట్లెట్స్ అనేవి డ్రాప్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి సో ఆ టైంలో కూడా కొంచెం జాగ్రత్తగా ప్లేట్లెట్స్ అనేది వాచ్ చేసుకుంటూ ఉండాలి లాస్ట్ త్రీ డేస్ ఆఫ్ ఫీవర్ అంటే ఫీవర్ తగిన టూ త్రీ డేస్ కూడా అది ఇంపార్టెంట్ ఓకే ఈ డెంగ్యూ ఫీవర్ లోనే మనం ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం కదా ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ అనేది మనం డెంగ్యూ ఫీవర్ లో చూస్తాం చికెన్ గుంజాల్లో కూడా ప్లేట్లెట్స్ అనేది తగ్గుతాయి బట్ యూజువలీ లక్ష కన్నా తగ్గవు లక్ష ఇరవై వేలు లక్ష నలభై వేలు ఆ రేంజ్ లో ఉండి దాన్ని దయలు ఇంప్రూవ్ అయ్యాను ఓకే ఎస్ డాక్టర్ గారు డెంగ్యూ ఫీవర్ బీపీ షుగర్ లో ఉన్న వాళ్ళకి వస్తే అది ఏమైనా కాంప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా అంటే ఆస్ సచ్ డయాబెటిస్ హైపర్ వల్ల వల్లమ్మా డెంగ్యూ ఫీవర్ కి ఏం కాంప్లికేట్ కాదు కాకపోతే ఏంటంటే ఈ హైపర్టెన్సివ్ మెడిసిన్స్ తీసుకుంటున్న వాళ్ళు బీపీ కోసము ఈ ఫీవర్ వచ్చినప్పుడు కూడా తీసుకుంటే బీపీ లో అయి ఇంకా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఇంకొకటి ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు యూజువల్లీ తినలేరు మామూలుగా మీరు ఎంతైతే తీసుకుంటారు ఇంటేక్ ఫీవర్ వచ్చినప్పుడు బాగా తగ్గిపోతుంది అటువంటి పరిస్థితుల్లో మీరు డయాబెటిక్ మెడిసిన్స్ వేసుకోవడం వల్ల షుగర్స్ లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఇవి కాంప్లికేట్ చేస్తాయి ట్రీట్మెంట్ లైక్ బీపీ టాబ్లెట్స్ డాక్టర్ గారు మరి ఇలాంటి ఫీవర్స్ రాకూడదు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మేజర్ గా డెంగ్యూ చికెన్ గుంజా ఫీవర్ అనేది దోమల వల్ల వస్తాయమ్మా యూజువల్లీ టైంలో కలిసే దోమలు ఉంటాయి సో ఏంటంటే మన చుట్టూ పరిసరాలు కొంచెం నీట్గా ఉంచుకోవడము దోమల నుంచి మనం మనం కొంచెం ప్రొటెక్ట్ అవర్ సెల్ఫ్ అండ్ క్రీమ్స్ పెట్టుకోవడం ఇప్పుడు చిన్న పిల్లలకి స్పెషల్లీ స్కూల్ వెళ్ళే పిల్లలకి వాళ్ళకి మస్కిటో రిపల్లెంట్ స్టిక్కర్స్ దొరుకుతున్నాయి క్రీమ్స్ దొరుకుతున్నాయి అట్లాంటి పెట్టి పంపడం ఫుల్ క్లోతింగ్ వేయడము సాక్స్ షూస్ అన్ని వేసి పంపడము అటువంటి జాగ్రత్తలు తప్పనిసరి ఇంకా మన ఇంటి చుట్టుపక్కల అయితే ఎటువంటి కొంచెం వాటర్ నీరు నిలబడకుండా గ్రీనరీ ఉన్నప్పుడు కొంచెం డోర్స్ క్లోజ్ చేసుకోవడం విండోస్ అట్లాంటివి పెట్టుకోవడం ఇంపార్టెంట్ ఓకే ఇన్ఫాంట్స్ లో కూడా చూస్తాం మా పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ లో ఇన్ఫాంట్స్ లో కూడా చూస్తున్నాం లైక్ వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలకు కూడా డెంగ్యూ ఫీవర్ రావడం చూస్తున్నాము అండ్ ఇన్ఫాంట్స్ లో కాంప్లికేట్ అయితే ఇట్స్ వెరీ డిఫికల్ట్ టు ట్రీట్ లైక్ అడల్ట్ పాపులేషన్ ఖచ్చితంగా వాళ్ళకి నెట్స్ కానీ ఇలాంటివి వేసి ఉంచడం అనేది చాలా కష్టం వాచ్ చేస్తూ ఉండాలి ఇంకా స్పెషల్లీ చిన్నపిల్లలు స్కూల్ గోయింగ్ స్టూడెంట్స్ అయితే చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే స్కూల్లో గ్రౌండ్స్ లో ఆడుతుంటారు బయట ఆడుతుంటారు అటువంటి పిల్లలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి చూసుకోవాలి మస్కెటోలు ఇప్పుడు ప్యాచెస్ క్రీమ్స్ జనరల్ గా ఈ ఫీవర్ లో రాగానే ఒకసారి హాస్పిటల్కి వెళ్తే మంచిదేమో అనిపిస్తుంది సో అది ఈ ఫీవరా ఫీవరా అని మనము ఇంటి దగ్గర ఉండి వాచ్ చేస్తూ ఉండడం కన్నా అది కరెక్ట్ అమ్మా కానీ ఏంటంటే ఈ ఫీవర్ లో ఫస్ట్ డే సెకండ్ డే హాస్పిటల్కి వెళ్ళడంలో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కానీ టెస్ట్ చేయడంలో మనకు అంత లాభం ఉండదమ్మా యూజువల్లీ మనకి ఫీవర్ వచ్చిన రోజే మనం టెస్ట్ చేస్తే మనకి లో దాంట్లో పెద్దగా తేడాలు రావు సో అట్లీస్ట్ ఒక టూ డేస్ తర్వాత టెస్ట్ చేస్తే మనకు లో కొన్ని చేంజెస్ ప్లేట్లెట్స్ తగ్గడము లేకపోతే డబ్ల్యూబీసీ కౌంట్ అనేది తగ్గుతా లూకోపినియా అనేది చూస్తుంటాం మనం డెంగ్యూలో చికనమూనియా ఫీవర్ లో అటువంటివి తెలుస్తుంటాయి కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫస్ట్ డే మనము సీబీపీ చేయడము డెంగ్యూ ఎన్నస్ వన్ చేయడం యాంటిజన్ చేయడము నెగిటివ్ వచ్చినాయి అనుకోండి కొంతమంది పేషెంట్స్ మిస్ గైడ్ అయిపోతున్నారు ఇది వేరే ఇంజక్షన్ వేరే ఇన్ఫెక్షన్ అని చెప్పి యాంటీబయాటిక్స్ వేసుకోవడం ఆ వేసుకోవడం విచ్ ఆఫ్ నో యూస్ సో టెస్టులు చేయడం కూడా కరెక్ట్ టైం లో అనేది చేయాలి ఓకే సో సెకండ్ థర్డ్ డే చేయడం బెటర్ యెస్ కచ్చితంగా ఈ లక్షణం ఉంది అంటే డెంగ్యూ అని కచ్చితంగా ఈ లక్షణం ఉంటే చికెన్ గునీ అని అది ఏమైనా మనం తెలుసుకోవచ్చు డాక్టర్ గారు టెస్ట్ కన్నా బిఫోర్ ఎటువంటి ఫీవర్ లో కూడా ఖచ్చితమైన అంటే డెఫినెట్లీ అమ్మ కొన్ని షోర్ షార్ట్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి బట్ ప్రతిసారి ప్రతి పేషెంట్ లో అట్లాంటి సింటమ్స్ రావడం అనేది ఉండదు ఓకే ఈసారి డిఫరెంట్ గా ఇప్పుడు మనం డెంగ్యూ ఫీవరే చూస్తున్నాం యూసు డెంగ్యూ ఫీవర్ ఏంటంటే కళ్ళ చుట్టూ హెడ్ ఎక్ ఉండము హైగ్రెడ్ ఫీవర్ రావడం చూస్తాం ఈసారి మేము చూస్తుంది ఏంటంటే కొత్తగా పేషెంట్లలో దగ్గు జలుబుతో రావడము ఫీవర్ దగ్గు జలుబు దీంట్లో ఏమైతుందంటే డాక్టర్ కూడా ఏమనిపిస్తుంది డెంగ్యూ ఫీవరా లేకపోతే మన రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అనే క్వశ్చన్ మాకు కూడా వస్తుంది ఈ మధ్య చూస్తున్నాం సో ప్రతి ఆ సిమిలర్ పేషెంట్లోనే కొంచెం కష్టం ఖచ్చితంగా డాక్టర్ గారు ఈ ప్లేట్లెట్స్ విషయానికి వస్తే రకరకాల సొంత వైద్యాలు వాడుతూ ఉంటారు సో బొప్పాయి ఆకుల జ్యూస్ తాగితే కూడా ప్లేట్లెట్స్ పెరుగుతాయని అంటూ ఉంటారు సో అది దానిలో వాస్తవం ఎంత అలాంటి ఏదైనా డాక్టర్ దగ్గర ఉన్నప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు చేస్తూ ఉంటారు కూడా సో దానివల్ల ఏం కాంప్లికేషన్స్ వస్తాయి అంటే అమ్మా ఇప్పుడు ఆకు రసం తాగడము అటువంటివి చేయడంలో ప్లేట్లెట్స్ ఎంత పెరుగుతాయో తెలియదు కానీ డెఫినెట్లీ ఆ హైజీనిక్ ఎంత వాడతారో తెలియదు ఎక్కడి నుంచి ఆకు తెపుతారో దాన్ని క్లీన్ ఎంత చేస్తారో దాన్ని మళ్ళీ ఇచ్చేస్తున్నారో దానివల్ల స్టమక్ ఇన్ఫెక్షన్స్ అట్లాంటివి చూసినాం మేము హాస్పిటల్లో ఉండి మాది డెంగ్యూ పేషెంట్స్ ఎవరికైతే ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం పడుతుండే వాళ్ళకి ఇట్లా జ్యూస్ దాయిపోయిన కొత్త కాంప్లికేషన్ లూజ్ మోషన్ స్టార్ట్ అయ్యింది సో అటువంటివి వస్తే తీవ్రమైన కేసుల్లో ఇటువంటివి అసలు పనికిరా చేయదు కూడా ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం డెంగ్యూ చాలా డేంజర్ ఫీవరే సో ఈ చికెన్ గున్యా కూడా చాలా మందిని చాలా కేసులు కూడా చూస్తూ ఉన్నాము సో జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం పెద్దవాళ్ళే కాదు చిన్న పిల్లల్ని కూడా మనల్ని ప్రొటెక్ట్ చేయాలి మనము సో సరైన అవగాహన కూడా ఉండాలని కోరుకుందాం డాక్టర్ గారు పరిసర పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్ ఎస్ ధన్యవాదాలు థ్యాంక్ యూ అమ్మా